Birthday celebrations అయితే అవుతున్నాయి. ఇట్లయితే ఇదంతా డెకరేషన్ అయింది. పెద్దగా మరీ ఊహించుకోమాకండి, బంధువులు బంధుత్వాలు ఉన్నా రాలేని పరిస్థితి ఉన్నారు, చెప్పుకోవడానికి మస్తు మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళ వాళ్ళ పరిస్థితుల వల్ల రావటం కష్టం కదా. సో కొత్తగా ఉన్న బంధువులు బంధుత్వాలు ఎవరు అంటే సబ్స్క్రైబర్లేనండి. సో వాడికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ దీవెనలు మీ బ్లెస్సింగ్స్ సో నా కొడుక్కి అవసరం. సో మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే ఇగోండి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారనమాట. మొత్తం ఎవరన్నా కత్తెర పెడతారా? అరా షాక్ రాదా?
అసలు నేను నీ వైపు చూసిన.
నా వైపు ఎవరు చూడమన్నారు?
వచ్చిందా?
సో ఇక ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా నడుస్తున్నాయి. వాళ్ళైతే ప్రజెంట్ అయితే రింగ్ లైట్ పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నారనమాట.
ఆగు,
నేనైతే రెడీ చేసి రెడీ అయ్యి వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా నాతో పాటు పైకి కనిపించాలి కదా. యాక్చువల్గా వీటికి సెవెన్ ఇయర్స్ వీడియోలో పడతా, ఓకేనా?
వీడియోనాది
ఎస్, తప్పదు ఇక నేను కట్ చేయలేను.
ఇక్కడ కాదు.
సో యాక్చువల్గా ఈయనకైతే సెవెన్ ఇయర్స్ వచ్చింది, ఇతగాడికి ఫైవ్ ఇయర్స్ షూట్ పట్టిందనమాట. చూసారు కదా బుగ్గరు కన్నయ్య. సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పమని చెప్పు.
Thank you.
Thank యూనా? ఓకే, మీకు ముందే చెప్పేశాడు. ఇది అనమాట. మేము తిరిగి తిరిగి బర్త్డే డ్రెస్ తెచ్చింది తెచ్చాము. ఈ డ్రెస్ కోసం ఆయనకి నచ్చిందే తీసుకున్నాము. నచ్చిందే తీసుకోపోతే మటుకు ఊరుకోరనమాట. చిన్నపిల్లలకి వాళ్ళకి నచ్చినట్టే మనం ప్రవర్తించాలి, వాళ్ళ మనసులు మనం నొప్పించకూడదు.
నేను తలస్నానం చేయొచ్చు గట్టి
సో ఇలా అయితే బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి.
చిక్కుకుంది డాడీ.
జలుబు చేస్తా.
ఇగోండి, ఇంకా ఏదో మాకు తోచినంతలో మేము రెడీ చేసుకున్నాం అనమాట. అదిగో చూడండి, నా రింగ్ లైట్ నాకన్నా ఉపయోగపడకపోయినా కనీసం ఇలా బర్త్డే ఫంక్షన్స్ కన్నా ఉపయోగపడుతుంది. అక్కడ వైర్ ఉంది చూసుకో. అది అనమాట. ఇలా సెలబ్రేషన్స్ చేస్తు చేశారు. ఇదంతా డెకరేషన్ అంతా వాళ్ళ డాడీ చేశారనమాట. నేను మాత్రం వీడియో షూట్ చేసుకుంటున్నాను. లే అక్కడికి వెళ్ళి ఏం కదిలించుకో బుడ్డి, గమనుండు నువ్వురా. అందరూ అలా రెడీ అయిపోయారు, ప్రిపేర్ అయ్యారనమాట.
ప్లగ్ బాక్స్ సైడ్ వెళ్ళకు.
ఎల్లర్లే, షాక్ వస్తుంది ఎల్లకు.
తొందర చేయి స్నానం. డాడీ చేసి ఇంకా మనం కేక్ కట్ చేసుకో.
ఇలా ఉంది. ఓకే అండి, మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బర్త్డే విషెస్ని కామెంట్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నా చిన్న బిడ్డకి ఇస్తారని ఆశిస్తున్నాను. అందరికీ thank you so much.
తెచ్చుకో.